నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు మీరు చేపట్టేటటువంటి పనులన్నీ కూడా ఆకస్మికంగా పూర్తి అవుతూ ఉంటాయి. ఇంట బయట పలు రకాల ఒత్తిళ్లు ఉన్నప్పటికీ కూడా అవి మీరు అనుకునేటటువంటి దానికంటే ఎక్కువగానే పూర్తి చేసుకోగలుగుతారు. ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తుంటారు. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించటం, అలాగే విశేషమైనటువంటి పుష్పాల సమర్పణ చేయటం మంచిది. వృషభ రాశి వారు కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఎప్పటి నుండో మీకు రావలసినటువంటి బాకీల గురించి ఆందోళన చెందుతుంటారు. వ్యవహారిక విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగపరమైనటువంటి సమస్యలు పెరగకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గోసేవ చేసుకోవటం, శివాలయంలో రుద్రాభిషేకం చేసుకోవటం మంచిది. మిథున రాశి వాళ్లకు నూతన పరిచయాలు ఏర్పడుతుంటాయి. వాహనాలను కొనుగోలు చేసేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తుంటారు. కీలకమైనటువంటి సందర్భాల్లో జాగ్రత్తగా వ్యవహరిస్తుండాలి. ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి అంశాల్లో కాస్త ఒత్తిడి కనిపిస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి ప్రపత్తి స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వారు ఈరోజు గతంలో చేపట్టి ఆగిపోయినటువంటి పనులు ఏవైతే ఉంటాయో తిరిగి వాటిని ప్రారంభించేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తుంటారు. శ్రమాధిక్యత ఏర్పడుతుంది. పనుల్లో ప్రయోజనాలుంటుంటాయి. కుటుంబపరమైనటువంటి సమస్యలు తగ్గిపోతాయి. ఆనందకరమైనటువంటి సందర్భాలు చోటు చేసుకుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దేవి ఖడ్గమాల స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వార్లకు వ్యవహారిక విషయాల్లో అవాంతరాలు చోటు చేసుకుంటాయి. రుణ ప్రయత్నాలుంటాయి. దూర ప్రయాణాల్లో ఒత్తిడి ఏర్పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబ కార్యక్రమాలు సంతోషాన్ని కలగచేస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి.
కన్యారాశి వాళ్లకు ఈరోజు ప్రయోజనాలు ఏర్పడుతుంటాయి. పరిచయాలు కూడా సద్వినియోగం అవుతూ ఉంటాయి. కుటుంబ కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ప్రయాణాలను ఏర్పాటు చేసుకుంటుంటారు. రాజకీయపరమైనటువంటి వ్యవహారాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్యామలా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ శ్యామలా అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించటం, అమ్మవారి దండకమును పారాయణం చేయటం మంచిది. తులారాశి వార్లకు ఈరోజు మిత్రులతో మాట పట్టింపులు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. ఆధ్యాత్మిక కార్యక్రమాలు కలిసి వస్తాయి. దూర ప్రయాణాల్లో ఒత్తిడి ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. అనారోగ్యపరమైనటువంటి సమస్యలు పెరగకుండా వైద్యపరమైనటువంటి సలహాలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు వ్యవహారిక విషయాల్లో ఉన్న ఇబ్బందులు చక్కగా తొలగిపోతుంటాయి. సంతోషకరమైనటువంటి వాతావరణాలు ఏర్పడుతుంటాయి. ముఖ్యమైనటువంటి ఒప్పందాలను కుదుర్చుకునే ముందు తొందరపడకుండా పెద్దవారి యొక్క సలహాలు తీసుకోవటం మంచిది. సినిమా లేదా టీవీ రంగాల్లో ఉన్నటువంటి కళాకారులకు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కనిపిస్తున్నాయి. కానీ ఉద్యోగ విషయాల్లో మాత్రం అనుకూలత ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం హేరంబ గణపతి స్వామి వారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామి వారికి అర్చన నిర్వహించడం, కనీసం ఇరవై ఒక్కసార్లు గుంజిళ్ళు సమర్పణ చేయటం మంచిది. ధనుసు రాశి వాళ్లకు ఈరోజు తాము ఏవైతే ముందుగా నిర్ణయించుకున్నటువంటి కార్యక్రమాలు ఉంటాయో వాటిని పూర్తి చేసుకుంటారు. వాహన సౌఖ్యం సంతోషాన్ని ఇస్తుంది. ముఖ్యమైనటువంటి వ్యక్తులతో సమావేశమవుతుంటారు. వ్యాపారాల్లో గతం కంటే మెరుగైనటువంటి స్థితిగతులు ఏర్పడుతుంటాయి. తొందరపడి ఇతరులను నమ్మి ముఖ్యమైనటువంటి పనులు అప్పచెప్పకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ స్వామివారి రామరక్షా స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వారు వ్యవహారిక విషయాలను జాగ్రత్తగా పూర్తి చేస్తారు. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. కుటుంబంలో కాస్త ఒత్తిడితో కూడుకున్నటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఉద్యోగ విషయాలన్నీ కూడా సాధారణంగా ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించండి.
కుంభరాశి వార్లకు ఈరోజు వివిధ రూపాల్లో అనుకూలతలు ఏర్పడుతుంటాయి. వ్యవహారిక విషయాల్లో పురోభివృద్ధి ఉంటుంది. స్థిర చరాస్తి క్రయ విక్రయాలలో అనుకూలతలు పెంచుకుంటూ ఉండాలి. శుభవార్తలు సంతోషాన్ని ఇస్తుంటాయి. ఉద్యోగపరమైనటువంటి సమస్యలు తొలగిపోతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అష్టలక్ష్మి స్తోత్రమును పారాయణం చేయండి. మీనరాశి వార్లకు వ్యవహారిక విషయాలు కలిసి వస్తాయి. ప్రయాణాలు పూర్తి అవుతుంటాయి. నూతనమైనటువంటి వ్యక్తులతో సమావేశమవుతూ ఉంటారు. ఆర్థిక ఇబ్బందులు పెరగకుండా ఏమాత్రం కూడా నిర్లక్ష్యంగా ఉండకుండా జాగ్రత్తగా ఉంటుండాలి. అలాగే ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో అనుకూలతలు పెంచుకుంటూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.